ప్రశ్నోత్తరాల ద్వారా హిందూ ధర్మం అనే పుస్తకం నుంచి ఇవాళ ఒక ప్రశ్న, దానికి సమాధానము తెలుసుకుందాం. ప్రశ్న ఏమిటంటే, దేవుడు ఒక్కడే అని హిందువులు నమ్మకం కదా, అలాంటప్పుడు శివుడు, విష్ణువు, దేవి, గణపతి మొదలైన ఎన్నో దేవుళ్లను ఎందుకు పూజిస్తారు? దేనివల్ల దేవుళ్ళు అనేకులని, దీనివల్ల దేవుళ్ళు అనేక మంది అని అంగీకరించినట్లు కాదా? అంతేకాక కొన్ని ముఖ్య పురాణాలలో వీరిలో పరస్పర విధోర విరోధమున్నట్లును, ఒకరికంటే మరొకరు గొప్ప అనే భావం ప్రకటిస్తున్నట్టును మనకు కనిపిస్తు కనిపిస్తుంది కదా. మరి దీనికి సమాధానం ఏమిటి తెలుసుకుందాం. హిందూ ధర్మం అనేక దేవతలను అంగీకరించినట్లు కనిపిస్తున్నది, కానీ దేవుడు లేక పరమాత్మ ఒక్కడే అని కూడా చెబుతుంది. ఇంద్రుడు మొదలైన దేవతలు ముందటి సృష్టికాలంలో మన వంటి జీవులే. వీరు తమ అపూర్వ పుణ్యఫలంగా ఈ సృష్టిలో ఇంద్రాది పదవులను సంపాదించారు. సృష్టిలోని కొన్ని ప్రకృతి శక్తులను నియమించే వీరు మన ప్రభుత్వంలోని అధికారుల వంటివారు. తమ పుణ్యం నశించిన తక్షణం వీరు తమ పదవులను పోగొట్టుకుంటారు. తిరిగి వీరు ముక్తి కోసం ప్రయత్నిస్తారు. ఇక బ్రహ్మ, విష్ణు, శివుల విషయం, వీరు భిన్నులైన మూడు దేవతలు కాదు, ఒక్కరే. అంటే సృష్టి స్థితి సంహారాలు చేయబోనిన ఒకే పరమాత్మ యొక్క మూడు రూపాలు. ఏ విధంగా ఒకే వ్యక్తి ఇంట్లో తండ్రిగాను, కార్యాలయంలో అంటే ఆఫీసులో అధికారిగాను, పిల్లలకు పంతులుగాను ఉంటాడో, అలాగే దేవుడు కూడా కార్యానుసారంగా వివిధ రామ రూపాలతో తెలియబడతాడు. అగ్నికి కాల్చే శక్తి ఉన్నట్లు ఈ దేవతలకు ఉండే సృష్టి ఆది శక్తులను కూడా స్త్రీ రూపాలుగా ఊహించి లక్ష్మి, సరస్వతి, పార్వతి మొదలైన పేర్లతో పిలుస్తారు. అలా అని ఈ దేవతలందరూ కేవలం కాల్పనికాలు అని అనుకోకూడదు. పంచదారతో చేయబడే తిండి బొమ్మలన్నీ పంచదార అయినట్లే ఈ దేవతా రూపాలన్నీ ఒకే పరమాత్ముని వివిధ రూపాలు. ఊహాతీతుడైన పరమాత్మను ధ్యానించటం సామాన్యులకు సాధ్యమైన పని కాదు కదా. వాళ్ళకి సామాన్యులకు అసాధ్యం ఊహ రూపమైన రూప ఊహాతీతమైన రూపాన్ని లే ధ్యానించాలండి. కాబట్టి ఋషులు తమ తమ తపశక్తితో భగవద్ అనుగ్రహం వల్ల అతని వివిధ రూపాలు నామాలు పొంది వాటిని మనకు అందించారు.
కనుక ఈ దేవతా ధ్యానం వల్ల మనకు దొరికేది ఆ పరమాత్మని సాక్షాత్కారమే. కాబట్టి ఇందులో ఎన్ని రూపాలు ఉన్నా అందులో ఉన్న చైతన్యం ఒక్కటే. ఇక కొన్ని పురాణాలలో మనకు కనిపించే పరస్పర విరోధ భావాలను గూర్చి ఒకటి రెండు మాటలు చెప్పుకుందాం. వందల కొలది సంవత్సరాల నుండి ప్రచారంలో ఉన్న ఈ పురాణాలలోని మూల రూపంలో మూల రూపం ఏదో కాలక్రమంగా చేర్చబడిన భాగాలు ఏవో విడదీసి చెప్పటం కష్టం. అందులో తర్వాత చేర్చబడ్డవి ఉన్నాయి, పురా ఎప్పుడో వేల సంవత్సరాల నుంచి అసలు మూలము ఉంది. కాబట్టి ఇందులో చేర్చబడినవేవో చెప్పటం కష్టము అంటున్నారు. అంటే అంత చక్కగా కథకు అదికేటట్టుగా ఇవి చేర్చారు అన్నమాట. అందులో ప్రక్షిప్తాలు అంటారు వీటిని. ఆ ప్రక్షిప్తాన్ని అలా చేర్చారు అని చెప్పుకోవచ్చు అంటున్నాడు. అయితే ఆ ప్రక్షిప్తం ఏది, అసలుది ఏది అనేది మనం చెప్పలేని స్థితిలో అంతగా కలసిపోయి ఉన్నాయి ఆ పురాణాల్లోని. శైవ వైష్ణవ శాక్తులలో అభిప్రాయ భేదాలు చెలరేగిన కాలంలో తమ మతాల శ్రేష్టత్వాన్ని నిరూపించుకోవడం కోసం వారి అనుయాయులు తమకిష్టం వచ్చినట్టు వ్రాసి ఈ పురాణాలకు తగిలించి ఉండవచ్చును అనేది కూడా ఒక వాదన. అది యుక్తియుక్తంగా అలా చేసి ఉండొచ్చు అని. అంటే ఎవరి దేవుడు గొప్ప వాళ్ళకి కదా, ఎవరి తండ్రి వాళ్ళకి గొప్ప కదా అలా. కనుక పాఠకులు ఈ పురాణాల ముఖ్యోద్దేశాన్ని జ్ఞాపకం పెట్టుకొని యుక్తిహీనంగా కనపడే వ్రాతలను లక్ష్యం పెట్టకండి, అందులో అసందర్భంగా అనిపించిన వాటిని లక్ష్య పెట్టకండి, దానిలో ఉన్న సారాంశాన్ని తీసుకోండి అని చెప్తున్నారు. అంటే ఇప్పుడు మనం ఇంకో రకంగా కూడా చెప్పుకోవచ్చు దీన్ని. ఒక వంతెన ఉంది, వంతెన కొన్ని స్తంభాల మీద నిర్మాణం అవుతుంది కదా. రెండు వంతెన రెండులోని రెండు స్తంభాల మధ్య దూరం ఎక్కడికి వెళ్ళి కొలిసినా సమానంగానే ఉంటుంది కదా, ఏ రెండు స్తంభాల మధ్య దూరం కొలిసినా. కానీ మనం ఒక స్తంభం దగ్గర ఉన్నాం, ఇంకొక ఆయన ఇంకో రెండు స్తంభాల మధ్యలో ఉన్నాడు, ఇంకొక ఆయన ఇంకో రెండు స్తంభాల మధ్యలో ఉన్నాడు, ఇంకొక ఆయన ఇంకో రెండు స్తంభాల మధ్యలో ఉన్నాడు. ఈ మొట్టమొదట రెండు స్తంభాల మధ్యలో ఉన్న ఆయనకి ఆ చివర ఉన్న వ్యక్తి, రెండు స్తంభాల మధ్యలో ఉన్న వ్యక్తి ఉన్నాడు కదా, అతనికి ఏమో అతను ఆ రెండు స్తంభాల మధ్య దూరం తక్కువగా ఉంది, ఆ తక్కువ దూరంలో అంటే తక్కువగా ఉన్న చోట ఈయన ఉన్నాడు అనిపిస్తుంది. మన స్తంభాలు రెండు మనకు దూరంగా ఎక్కువగా సరిగా అనిపిస్తాయి. ఆ తర్వాత వాళ్ళది కొంచెం తక్కువగా అనిపిస్తుంది, ఆ తర్వాత వాళ్ళది ఇంకొంచెం తక్కువగా అనిపిస్తుంది, ఆ తర్వాత వాళ్ళది ఇంకో కొంచెం తక్కువగా అనిపిస్తుంది. దూరమైన కొద్దీ వస్తువు చిన్నదిగా కనపడుతుంది. మనం ఇక్కడి నుంచి ఒక పర్లాంగ దూరంలో ఒక వ్యక్తిని చూసామనుకోండి, చిన్నవాడిగా కనపడతాడు. మనం పెద్ద కొండెక్కి కిందకి చూస్తే కింద ఉన్న ఊరంతా కూడా ఎట్లా అనిపిస్తుంది మనకి, చిన్న చిన్న ఒక వేలంత భవనాలు, అందులో నలకంత మనుషులు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది కదా. వాస్తవంగా వాళ్ళ రూపం అదే కాదు కదా. వాళ్ళ రూపం ఎంత? మామూలుగా ఐదు అడుగులు ఆరు అడుగులు ఆరు అడుగులు ఉంటారు వాళ్ళు. అలాగే ఇల్లు ఇరవై అడుగులు ముప్పై అడుగులు ఒక అరవై అడుగుల బారు నలభై అడుగులు వెడల్పు ఉండి ఉండొచ్చు. కానీ అంతా కలిసి ఎంత అనిపిస్తుంది, ఒక గోరు ప్రమాణంలో కనపడుతుంది. మనకు దూరమైన కొద్దీ అది చిన్నదిగా కనపడుతుంది, మన దగ్గర అయిన కొద్దీ పెద్దదిగా కనపడుతుంది. వాస్తవంగా మనం ఎక్కడున్నామో అక్కడ ఉన్నప్పుడు అది సరిగ్గా కనపడుతుంది. అలాగే అవతల వాడికి కూడా మనం అలాగే చిన్నగా కనపడతాం. అట్లాగే ఈ ఈ భగవంతుడు కూడా అంతే. నా భగవంతుడు నాకు పెద్దగా కనపడతాడు, అవతల వాడి భగవంతుడు చిన్నగా కనపడతాడు. అంటే నేను ఉపాసకుని ఈశ్వరోపాసకుడు అనుకోండి, అవతలుడు విష్ణుపాసకుడు అనుకోండి, నాకు నా తల్లిదండ్రులు మంచోళ్ళని ఎట్టా అనుకుంటానో అట్లాగే నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు మంచివాడు అనుకున్నాను. కానీ హిందూ ధర్మంలో ఇందరి దేవుళ్ళని ప్రతి ఒక్కడు పూజిస్తాడు కాబట్టి ముందు అలా అనుకున్నా ఈ అనుమానాలు వచ్చినా చివరికి ఏమవుతుంది, ఓహో ఇవన్నీ కూడా ఏమీ లేదు, మనం మా నాన్నని ఇంట్లో నేను నాన్న అని పిలిస్తే, అమ్మేమో ఏమండి అని పిలిస్తే, భర్త అని పిలిస్తే, మిగతా వాళ్ళు ఆ అత్తగారు అని పిలిస్తే, నా మా మామగారు అని పిలిస్తే, మన వాళ్ళేమో తాతగారు అని పిలుస్తున్నారు. ఓహో అంతేవి అంటే పదవి తేడానే కానీ వ్యక్తి ఒక్కడే. అలాగే మన ఉపాసనా రీతిని బట్టి మనకు విద్య కావాలంటే సరస్వతిని, అలాగే శక్తి కావాలంటే కాళీని, అలాగే నా మోక్షం కావాలంటే శివుణ్ణి, స్థితి కావాలంటే బాగా లక్ష్మిని ఎలా పూజిస్తూ ఉంటాం అంతే. అలాగే వాళ్ళ శక్తి ఏమిటి మరి, ఆ శక్తినే స్త్రీ రూపాలుగా చెప్పుకున్నాం. మరి అగ్నిలో అగ్ని వేడి శక్తి ఉంది కదా, కాల్చే శక్తి, వేడి శక్తి, ఆ శక్తినే స్త్రీ రూపంగా చెప్పుకుంటాం. అందుకనే అర్ధనారీశ్వర రూపంగా చెప్పుకుంటాం. అంటే శక్తి శివం రెండు కలవాలి. జీవుల్లో శక్తి లేకపోతే మనసానికి పడిపోయి అతుక్కుపోయి ఉంటాడు. శక్తి ఉంటేనే లేచి తిరగలుగుతాడు. అయితే జీవుడు ఉన్నాడా అంటే జీవుడు బతికే ఉన్నాడు, కానీ రోగగ్రస్తుడే ఉన్నాడు. ఆ జీవుడికి శక్తి ఉంటే లేచి తిరుగుతాడు. కాబట్టి శక్తి కూడా, ఆరోగ్యం తక్కువగా ఉందంటే శక్తి తగ్గిపోయింది అనమాట. అలా ఇంకా మనం గట్టిగా బాగా చెప్పుకోవాలంటే మన చేతిలో ఇచ్చిపుచ్చుకునే లక్షణాలు, కొట్టే లక్షణాలు, అలాగే ఇంకా చేతికి శక్తి ఉంది కదా, ఈ శక్తి ఎలా వస్తుంది? అందులో ఉన్నటువంటి దైవాన్ని బట్టి. అంటే ఏం చెప్పుకుంటాం దాన్ని మూడు రకాలుగా చెప్పుకుంటాం. ఏమని, ఇదేమో ఆధ్యాత్మికం, అది భౌతికం, అది దైవికం అని చెప్పుకుంటాం కదా మనం శరీరంలో ప్రతి భాగానికి. ఇది చేతిలో ఉన్నప్పుడు చేతిని ఏమని చెప్పుకున్నాం? ఆధ్యాత్మికం అంటే భౌతికంగా కనపడే చెయ్యి ఆధ్యాత్మికం. అలాగే ఈ చేతిలో ఈ చేతిని లేపాం, ఇట్లా ఇలా లేపాం అంటే శక్తి ఉంది అందులో, అందుకని లేపగలిగాం. ఆ శక్తే లేదనుకోండి లేపలేం కదా. కాబట్టి ఆధ్యా అది ఇది ఆధ్యాత్మికం అంటే భౌతికంగా కనపడేది. అది దైవికం అంటే లోపల ఆ దేవుడు ఉండి నడిపిస్తున్నాడు అనమాట. ఆ శక్తి ఇంద్రశక్తి అని చెప్తున్నాను, అందుకని ఇంద్రుడు అని చెప్తున్నాం ఆ శక్తిని. ఆ ఇంద్రశక్తి లోపించింది అనుకోండి చెయ్యిని లేపలేం.
ఆధ్యాత్మికం, అధిభౌతికం, అధిదైవికం. ఆ దై అందులో ఉన్న ఇంద్రుడే అధిదైవం. అది చెయ్యెత్తాం, చెయ్యి ఇచ్చి పుచ్చుకున్నాం, అదే అది అది భౌ అధిదైవికం, అధిభౌతికం. అధిభౌతికం అంటే ఆ చేసే పని, ఇచ్చే శక్తి, ఇచ్చి పుచ్చుకోవడం అనుకుంటాం కదా చేతిని. అలాగే ఈ శక్తి లేకపోతే మనం నిర్విణ్ణమై ఎందుకు పనికిరాం అనమాట. కాబట్టి శక్తి, శివం ఈ రెండు కలిస్తేనే మనిషి, లేకపోతే ఒక జీవి, చైతన్యవంతమైనటువంటి భౌతిక స్వరూపం అది. అందుకనే ఆ రెండు కలిస్తేనే, శక్తి శివం కలిస్తేనే రూపం, ఆ రెండు కలిసిందని అందుకనే అర్ధనారీశ్వర స్వరూపం అన్నాం. అలాగే ఇన్ని రూపాలు, ఇన్ని మన లక్షణాలన్నీ మారిపోతుంటాయి. మనకి విద్య కావాలంటే సరస్వతిని, అలాగే శక్తి మోక్షం కావాలంటే శివుణ్ణి, అలాగే సంపద కావాలంటే లక్ష్మీదేవిని, ఇలా సరస్వతీదేవిని ఇది ఇలా ప్రార్థిస్తుంటాం కదా. ఆ రూపాలన్నీ మనం మహర్షులు తపస్సు ద్వారా వాళ్ళకి స్ఫూర్తి పొంది ఆ రూపాలను మనకు అందించారు. ఆ దేవుడే వాళ్ళకి ఆ రూపాల్లో కనపడ్డాడు అనమాట. ఆ రూపాలను మనకు అందించారు. వాటిని చిత్రకారులు చిత్రాలుగా చిత్రించి మన ముందు పెట్టారు. అందుకనే మనకింతమంది దేవుళ్ళు ఉన్నారు అని మనం అనుకుంటాం, కానీ వాస్తవానికి దేవుడు ఒక్కడే. ఇన్ని రూపాల్లో ఆయన్ని మనం ఆరాధిస్తున్నాము. ఇన్ని రూపాల్లో ఆయన వ్యక్తమైనట్టే ఆ రూపాల్లో కూడా ఆయనే వ్యక్తమయ్యాడు. అవే కాకుండా మన రూపాలన్నీ కూడా ఆయన సృష్టి కాబట్టి, ఇదంతా కూడా ఆయన సంపదే కాబట్టి ఇవన్నీ కూడా ఆయన రూపాలే అని కూడా మనం చెప్పుకుంటాం ఇంకా పై స్థాయికి పెడితే ఇది. కాబట్టి దేవుడికి ఇన్ని దేవుళ్ళు మీకు ఉన్నారు కదా అని అంటే ఇన్ని దేవుళ్ళు కూడా ఒకటే చివరికి అని మనకి అర్థమవుతుంది. మన మన అవసరాలను బట్టి మనం ఆ రూపాలను సృష్టించుకుని ఆ రూపాల్లో కొలుస్తున్నాం. మనమే వివిధ అవసరాలను బట్టి వివిధ రూపాల్లో ఆయన్ని కొలుస్తున్నాము అని. అందుకనే మనకి పరమత సహనం ఉంది, వాళ్ళకి పరమత సహనం లేదు. వాళ్ళకి ఒకడే దేవుడు, ఆ దేవుడు కాకపోతే మిగతా వాళ్ళందరినీ నరికేయండి, చంపేయండి, లేకపోతే మార్చండి అని కూడా సిద్ధాంతం వాళ్ళది. కాబట్టి మనకు ఉన్న సహనం వాళ్ళకి ఉండదు. కారణం వాళ్ళది ఒకటే, అదే ముఖ్యం అనేది. అందుకనే అది అహంకారం, అహంకారంతో కూడినటువంటి మతాలు అని చెప్పుకోవచ్చు. స్వస్తి.